Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ బాగి షాపింగ్ మాల్కి రీచ్ అవుతారు. ఇంకలా బాగి పిల్లలకి సంబంధించిన డ్రెస్సెస్ అన్నీ సెలెక్ట్ చేస్తూ ఉంటుంది. అమర్ మాత్రం శారీ సెక్షన్కి వచ్చి బాగి అడిగిందని బాగి కోసం ఒక మంచి శారీని సెలెక్ట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే అరుంధతి కూడా లిల్లీ పుట్లాగా ఇంకలా షాపింగ్ మాల్కి రీచ్ అవుతుంది. చుట్టూ తిరిగి చూస్తూ ఉంటుంది అరుంధతి. ఇంకా పక్కనే ఉన్న భ్రమరం, బాలిక ఇక్కడ అందరూ చాలా పెద్దగా కనిపిస్తూ ఉంటారు, వాళ్ళ అడుగుల మధ్యలో నీవు నలిగిపోయేదవు, జాగ్రత్తగా ఉండు అని చెప్పి తూనిగ రూపంలో ఉన్న యంగ్ చిత్రగుప్త అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా అరుంధతి బాయ్ అని చెప్పేసి లోపలికి వస్తుంది. ఇప్పుడు ఆయన్ని ఎలా కనిపెట్టాలి అని చుట్టూ చూస్తూ ఇంకా ఒక టేబుల్ ఎక్కి చూస్తూ ఉంటుందన్నమాట అరుంధతి. ఇది ఇలా ఉండగా అమర్ ఒక శారీని తీసుకొని అలా చూస్తూ ఉంటాడు. ఇంకా శారీని చూస్తూ అమర్ బాగీని తలుచుకుంటూ ఉంటారు. బాగీకి ఈ శారీ అయితే చాలా బాగుంటుంది అని ఇంకా అలా శారీ వైపు చూస్తూ ఉంటారు అమర్. అప్పుడే కరెక్ట్గా సరస్వతి మేడం లోపలికి వస్తుంది. వార్డెన్ అయిన సరస్వతి మేడం ఇప్పుడు అమర్ గారు ఒక్కరే ఉన్నారు, ఇప్పుడు ఆయనకి నిజం చెప్పడమే చాలా మంచిది, లేకపోతే ఆ మనోహరి వచ్చేస్తుంది అని చెప్పి ఇంకా అలా సరస్వతి మేడం వెళ్తూ ఉంటే అప్పుడే మనోహరి అక్కడికి వస్తుంది. ఇదేంటి ఆత్మ కనిపించట్లేదని చెంబా నన్ను వెళ్ళి వెతకమని చెప్పింది, దాన్ని నేను ఎలా వెతుకుతాను, ఖచ్చితంగా బాగి దగ్గర చూస్తే లేదు అంటే అది అమర్ దగ్గరే ఉండుంటుంది అని చెప్పి అమర్ దగ్గరికి వస్తుంది మనోహరి. ఇంకా వెంటనే సరస్వతి మేడం అమ్మో ఈ మనోహరితో ఉంటే ప్రాణానికే ప్రమాదం అని చెప్పి ఇంకలా వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతుంది సరస్వతి మేడం. ఎలా అయినా ఈ లిస్టుని బాగీ గారికి ఇవ్వాలని చెప్పి బాగీ దగ్గరికి వస్తుంది సరస్వతి మేడం. బాగీ నేను పార్కింగ్ దగ్గర ఉన్నానమ్మా, ఒకసారి రావా అని అడుగుతారు. ఇంకా బాగీ వెంటనే పార్కింగ్ దగ్గరికి వెళ్తుంది. మేడం ఇక్కడి వరకు వచ్చి లోపలికి రాలేదెందుకు అని అడుగుతారు. ఏం లేదమ్మా, ఇదిగో పిల్లలకి సంబంధించిన మెజర్మెంట్స్ని తీసుకురమ్మని అడిగావు కదా, తీసుకో నేను వెళ్తాను అని అంటారు. సరస్వతి మేడం చేయి పట్టుకుంటుంది బాగీ. మీరు ఎందుకు ఇంత కంగారుగా ఉన్నారు? మొన్న కూడా స్కూల్కి వచ్చి నన్ను కలవకుండా వెళ్ళిపోయారు, ఇప్పుడు కూడా ఏదో కంగారు పడుతున్నారు తెలుస్తోంది. అసలు మీరు ఆ రోజు నాకేం చెప్పాలనుకున్నారు మేడం, నాతో చెప్పండి అని అంటుంది బాగీ. చూడమ్మా బాగీ, ఇక్కడ గోడలకు కూడా చెవులుంటాయి, అందుకే నేనే విషయాన్ని నీతో చెప్పుకోలేకపోతున్నాను అని అంటారు సరస్వతి మేడం. సరే మేడం, మీరు ఇక్కడ చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారని నాకు అర్థమైంది, నేనే వీలు చూసుకొని మీ దగ్గరికి వస్తాను, అప్పుడు మీరు చెప్పాలనుకుంది చెప్పండి అని అంటుంది బాగీ.
Thanks అమ్మా, thank you so much. కాకపోతే ఒకటి, నువ్వు ఒంటరిగా రా, లేకపోతే అమరేంద్ర గారితో కలిసిరా, అంతేకాని ఇంకెవ్వరిని తీసుకురావద్దమ్మా. రేపు వినాయక చవితి కదా, వినాయక చవితి అయిపోయిన తర్వాత నువ్వు రావాలమ్మా అని చెప్పి అక్కడి నుండి సరస్వతి మేడం వెళ్ళిపోతారు. ఇంకా అలా బాగి లోపలికి వచ్చేస్తుంది. ఇటువైపు అమర్ ఏ శారీ చూసినా సరే క్వాలిటీ అనేది తక్కువగా ఉంటుంది. ఇంకా వెంటనే ఇంకా మంచి శారీ చూపించండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. సార్ ఈ sari price one lakh sir, ఇదే మా దగ్గర హైయెస్ట్ అని చెప్పి ఇంకా సేల్స్ మ్యాన్ అయితే చెప్తూ ఉంటారు. వాట్, ఇది వన్ ల్యాకా అని అంటారు అమర్. ఏమైందండి అని అడుగుతుంది బాగి. నథింగ్ బాగి అని అంటారు. ఇంక వెంటనే శారీని చూస్తుందనమాట బాగి. ఇదేంటి చూడటానికి ఇలా ఉంది, దీని ప్రైస్ వన్ ల్యాకా, ఇది చూడటానికి థర్టీ థౌజండ్ కూడా వాల్యూ చేయదే అని అంటుంది బాగి. వెంటనే అక్కడికి చిత్ర వచ్చి, ఏంటి బాగి అంటే మేము చీప్ క్వాలిటీ శారీస్ అమ్ముతున్నామనా, నువ్వు మమ్మల్ని అవమానించడానికే ఇక్కడికి వచ్చావా అని అంటుంది చిత్ర. చిత్ర, అవమానించడం వేరు, చెక్ చేయడం వేరు, ఇది నిజంగా అంత వర్తా అని అడుగుతుంది బాగి. అది కాదు బాగి, ఒకటి ఇది కంచిపట్టు శారీ, అయినా నీకెలా తెలుస్తుందిలే, చిన్నప్పటి నుండి పేదరికంలో పుట్టి పెరిగిన దానివి కదా, కంచిపట్టు చీరలు ఎలా ఉంటాయో చీప్ శారీస్ ఎలా ఉంటాయో నీకెలా తెలుసు, ఒక్కసారైనా ఇలాంటి షాపింగ్ మాల్కి వచ్చావో లేదో అని అంటుంది చిత్ర. స్టాప్ it చిత్ర అని గట్టిగా అరుస్తాడు అమర్. ఒక్కసారిగా చిత్ర ఉలిక్కి పడుతుంది. షాప్లో వాళ్ళందరూ చిత్ర వైపే చూస్తూ ఉంటారు. వినోద్ కూడా అలా చూస్తూ ఆగిపోతాడు. ఇన్నాళ్ళు పేషెన్సీతో నువ్వు ఏమన్నా భరిస్తున్నాము కదా అని నా భార్య బాగిని ఇంకొక్క మాట అన్నా నేను టాలరేట్ చేయను, చెయ్యను చిత్ర అని అంటారు అమర్. ఒక్కసారిగా ఉలిక్కి పడి భయపడిపోతూ ఉంటుంది చిత్ర. ఏంటి తను ఇలాంటి మాల్స్కి రావడం కొత్త, పేదరికంలో పుట్టి పెరిగింది కాబట్టి తను కంచిపట్టు చీరలు కొనుక్కోలేదు, కట్టుకునే స్థాయి తనకి లేదా? మరి ఎవరు ఎక్కడి నుండి వచ్చారో అందరికీ తెలుసు తెలుసు చిత్ర. ఒకరిని అనే ముందు, ఒక వేలు ఒకరి వైపు చూపించే ముందు నాలుగు వేలు మన వైపే చూపిస్తాయి అనే ఒక పాలసీని నువ్వు గుర్తుపెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎవరు ఏంటి అనేది అందరికీ తెలియకపోయినా పైన దేవుడు అనే వాళ్ళు ఒకరుంటారు, వాళ్ళకి తెలుస్తుంది. మంచి ఇస్తే మంచే వస్తుంది, చెడుని ఇస్తే చెడే వస్తుంది. ఒకవేళ నీకు చెడు జరగకపోయినా దేవుడు చూస్తూ ఊరుకోడు. నేను ఎందుకు చెప్తున్నానో, ఏ విషయం మీద చెప్తున్నానో ఆలోచించుకో చిత్ర. ఇంకొకసారి నా భార్యని అవమానిస్తే చూస్తూ ఊరుకోను, బాగి రా వెళ్దాం అని చెప్పి అమర్ వాళ్ళు వెళ్ళిపోతుంటే వినోద్ అన్నయ్య అన్నయ్య హాగన్నయ్య, చిత్ర బదులు నేను సారీ చెప్తున్నాను అని అంటారు. సారీ చెప్పాల్సింది నాకు కాదు, నాకు కాదు వినోద్, బాగీకి చెప్పాలి, అది కూడా చిత్రే చెప్పాలి అని అంటారు అమర్. ఏంటి బావగారు మీరు ఇంత మొండిగా ఉన్నారేంటి అని అడుగుతారు. మనోహరి వెంటనే చూడు చిత్ర, నువ్వు మాట్లాడిన తప్పు కాబట్టి సారీ చెప్పు అని అంటుంది. అందరి ముందు నా పరువు తీస్తారా, మీ సంగతి ఇలా కాదు అని మనసులో అనుకుంటూ బాగి I'm sorry, నిన్ను ఇన్సల్ట్ చేసి మాట్లాడడం నా తప్పే అని అంటుంది. చూడు చిత్ర, ఎప్పుడైనా డబ్బుందని పేరుందని ప్రతిష్ఠుందని అహంకారం పోకూడదు. మన గుణం మంచిదై ఉండాలి, అదే మనకి అసలైన ఆస్తి. గుణం బాగోకపోతే ఎదుటి వాళ్ళు నాశనం అయిపోవాలని కోరుకుంటే నీ దగ్గర ఎన్ని డబ్బులున్నా అవి కనీసం కాలి గోటికి కూడా సమానం కాదు, అది గుర్తుపెట్టుకో అని చెప్పి బాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అలా బాగి పిల్లలు అందరూ కలిసి షాపింగ్ని కంప్లీట్ చేస్తారు. ఇంకా మేనేజర్ చెప్పినట్టే చిత్ర చెప్పినట్టే బిల్ తీసుకొని వస్తాడనమాట. ఇంకా బిల్ చూస్తుందనమాట బాగి. చూసి పే చేయబోతుంటే వినోద్, ఒక్క నిమిషం, మీరు బిల్ పే చేయాల్సిన అక్కర్లేదు, వెళ్ళండి అని అంటూ అంటాడు వినోద్. వినోద్, ఇది మా షాపింగ్, మేం పే చేస్తాం అని అంటారు అమర్. వద్దన్నయ్యా, ఈ షాప్ నీదన్నయ్యా, నువ్వు చెప్తే నువ్వు డబ్బులు ఇస్తేనే మేము పెట్టుకున్నాం, అలాంటిది నీ దగ్గర నేనెందుకు డబ్బులు తీసుకుంటాను, లేదన్నయ్యా మీరు వెళ్ళండి అని అంటారు వినోద్. ఇంకా అలా అమర్ బాగి పిల్లలు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. చిత్రకి చాలా కోపం వచ్చి తన చేతిలో ఉన్న వస్తువు విసిరేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా చెంబ ఇంకా ఆత్మ అరుంధతిని వెతుకుతూ ఉంటుందన్నమాట. వెతుకుతూ వెతుకుతూ అలా ఇంకా కరెక్ట్గా అంతా చూస్తూ ఉంటే ఇంకా కరెక్ట్గా అంజు హుడ్డీ ఉంటుంది కదా, హుడ్డీ వెనకాల క్యాప్లో దాక్కుంటుంది అరుంధతి. చెంబా నువ్వు నన్నేమి చేయలేవని చెప్పి ఇంకా గట్టిగా అంటూ ఉంటుంది అరుంధతి. చెంబ వెంటనే వెనక్కి తిరిగి చూసి ఇంకా అంజు హుడ్డీలో ఉన్న అరుంధతిని పట్టుకోవాలని గట్టిగా వస్తూ ఉంటే అప్పుడే బాగి చెంబ చేయి పట్టుకుంటుంది. ఒక్కసారిగా చెంబ బాగి వైపు చూస్తూ ఉంటుంది. నిన్ను ఎక్కడో చూసినట్టుందే. బాగి చెంబాని చూసి నువ్వు నువ్వు మా ఇంటికి వచ్చిన చెంబావే కదా అని అడుగుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చెంబా. ఇంకా పారిపోవాలనుకుంటే అప్పుడే కరెక్ట్గా అమర్ అడ్డుగా నిలబడతాడు చెంబాకి. ఇంకా అలా అమర్ చూస్తూ ఉంటాడనమాట. నువ్వున్న ఎవరో నేను గుర్తుపట్టాను అని అంటాడు. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతుంది చెంబా. ఇంకా వెంటనే వాళ్ళ కళ్ళల్లో విభూది కొట్టేసి అలా ఇంకా తప్పించుకొని పారిపోతుంది. హే ఆగు అని చెప్పి ఇంకా వెంటనే సెక్యూరిటీని అలర్ట్ చేస్తాడు వినోద్. ఇంకా సెక్యూరిటీ వచ్చి చెంబాని పట్టుకుంటారు. అలా ఇంకా సెక్యూరిటీ పట్టుకునేసరికి అప్పటికి బ్యాగ్ చెక్ చేయమని చెప్తూనే ఉన్నాను చిత్ర, ఇది నీ ఫాల్టే, చూసావా ఆవిడ రెగ్యులర్ కస్టమర్ అన్నావు, తను దొంగలా ఉంది, మా అన్నయ్య కంట్లోనే ఊబిఊది కొట్టి షాప్లో దొంగతనం చేయాలనుకుంది, ఇప్పుడే పోలీసులకు కాల్ చేసి చెంబాని అరెస్ట్ చేస్తాను, తను అరెస్ట్ చేస్తానని చెప్పి ఇంకా వినోద్ అయితే పోలీసుల్ని కాల్ చేసి ఇంకా వెంటనే చెంబని అరెస్ట్ చేస్తాడు. చెంబ పగతో రగిలిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వినోద్ జాగ్రత్తగా ఉండు, ఇలాంటి వాళ్ళు షాప్ పై కావాలనే ఇలా దొంగతనం చేయడానికి వస్తూ ఉంటారు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఇంకలా అమర్ చెప్పేసి బాగీతో సహా ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా అరుంధతి నాకు తెలుసు నా కుటుంబమే నన్ను కాపాడుతుంది అని నవ్వుతూ హ్యాపీగా ఇంటికి రీచ్ అవుతుంది. అప్పుడే కరెక్ట్గా అమర్ వాళ్ళందరినీ డ్రాప్ చేసి నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇంకలా వెళ్తాడనమాట అమర్. వెళ్ళి ఒరిజినల్ కంచి పట్టు శారీ తీసుకొని ఇంకలా ఇంటికి వస్తాడు అమర్. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. పిల్లలందరూ వాళ్ళ కొత్త బట్టల్ని చూసుకుంటూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా బాగీ అయితే అమర్కి తీసుకున్న బట్టల్ని చూస్తూ ఉంటుంది. ఇవి ఆయనకి చాలా బాగుంటాయి అని చెప్పి హ్యాపీగా చూస్తూ ఉంటుంది బాగీ. అప్పుడే కరెక్ట్గా అమర్ ఇంటికి వస్తారు. బాగీ బ్రేక్ఫాస్ట్ చేయాలి, త్వరగా రా అని అంటారు. ఏమండి ఇప్పుడు మనం డిన్నర్ చేయాలి అని అంటుంది బాగీ. I mean డిన్నర్లో బ్రేక్ఫాస్ట్ చేయాలి అని అంటారు అమర్. అదేంటి అని అడుగుతుంది. రేపు వినాయక చవితి కదా, కాబట్టి రేపు ఫుడ్ హెవీగా చేయాలి, అందుకే ఇవాళ లైట్గా చేయాలి అని అంటారు అమర్. ఓ ఈ రూల్ని ఆరు అక్కే పెట్టింది కదా నాకు తెలుసు అని చెప్పి బాగి ఇంకలా అందరికీ భోజనం అయితే వడ్డిస్తూ ఉంటుంది. ఇంకప్పుడే బాగి నేను చెప్తూనే ఉన్నాను నాకు ఆయన చీర సెలెక్ట్ చేయాలని, కానీ సెలెక్ట్ చేయలేదు ఏంటో అని బాగి వెళ్ళిపోతుంది. ఇంకా బాగీని గమనిస్తూ ఉంటాడనమాట అమర్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా బాగి నిద్ర లేచి అలా పక్కకి చూసేసరికి ఒక కొత్త శారీ, బాగీకి ఇష్టమైన కలర్ కంచి పట్టు శారీ ఉంటుంది. ఇంకా శారీని చూస్తూ ఉంటుందన్నమాట బాగీ. ఇది అని చూసేలోపు ఇంకా బాగీ ఇచ్చిన ధోతి పంచా కట్టుకుని అమర్ అలా ఇంకా బయటికి వస్తాడు. బాగీ అమర్ వైపు చూస్తూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏమండి ఈ శారీ అని అడుగుతుంది బాగీ. నేనే నీకోసం కొన్నాను, ఇవి ఒరిజినల్గా చేనేత కళా కార్మికులు ఉండే సొసైటీకి వెళ్ళి కొని తీసుకువచ్చాను, ఇది నీకు చాలా బాగుంటుంది అని అంటారు అమర్.
ఇంకా వెంటనే బాగి అమర్ని వచ్చి హక్ చేసుకుంటుంది. Thank you అండి, thank you so much అని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. వెంటనే అమర్ బాగి కన్నీళ్ళని తుడిచి, ఏ లూజ్ ఏంటిది అని అడుగుతారు. ఇవి కన్నీళ్ళు కాదండి, ఆనంద బాష్పాలు అని అంటుంది బాగి. చూడు బాగి, నువ్వు నా భార్యవి, నీకిచ్చే స్థానాన్ని నేను ఎప్పుడూ మర్చిపోను. ఎందుకంటే నువ్వు నా జీవితంలోకి వచ్చిన తర్వాతే నేను పిల్లలు చాలా రోజుల తర్వాత సంతోషంగా ఉండడం మొదలుపెట్టాం. ఆరు దూరం అయ్యాక పిల్లల్ని ఎలా చూసుకోవాలా అని చాలా బాధపడ్డాను. నాన్న ప్రేమని ఇవ్వగలను కానీ అమ్మ ప్రేమని ఎలా ఇవ్వగలనా అని చాలా మదనపడ్డాను. కానీ నువ్వు వాళ్ళని కనకుండానే వాళ్ళకి అమ్మవయ్యావు, వాళ్ళకి అన్నీ ఇస్తున్నావు. అలాంటి నువ్వు సంతోషంగా ఉండడానికి నేను ఏమైనా చేస్తాను అని అంటారు అమర్. పాపం బాగి చాలా అంటే చాలా హ్యాపీగా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. సరే త్వరగా రెడీ అయ్యిరా అని చెప్పి అమర్ ఇంకా అలా కిందకి వెళ్తాడు. ఇంకా వెంటనే రాథోడ్తో కలిసి పిల్లలందరూ వినాయకుడి విగ్రహాన్ని తీసుకొస్తారు. ఇంకా అలా విగ్రహాన్ని తీసుకొచ్చి డ్యాన్స్ వేస్తూ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారనమాట పిల్లలు. ఇంకా అలా హ్యాపీగా అమర్ బాగి ఇద్దరు రెడీ అయి వస్తూ ఉంటే మనోహరి మాత్రం చాలా ఇరిటేటింగ్గా జెలస్గా ఫీల్ అవుతుంది. చిత్ర మాత్రం అలా చూస్తూ ఉంటుంది. ఏంటి చిత్ర అలా చూస్తున్నావు అని అడుగుతుంది మనోహరి. ఏం లేదు మను, ఇప్పుడు చూడు ఆ బాగిని ఎలా అయినా అవమానిస్తాను, అందరితో నా నా చేత్తో నా నోట్తో సారీ చెప్పించుకుంటుందా అని అంటుంది చిత్ర. ఇప్పుడు అలాంటి రివెంజ్లు ఏమీ పెట్టుకోవద్దు, ఎందుకంటే అక్కడున్నది బాగి, తనకు చూడడానికి కూల్గానే కనబడుతుంది కానీ తను చాలా పవర్ఫుల్ అని అంటుంది మనోహరి. ఇంకా అలా చిత్ర మనోహరి ఇద్దరు బాగి వైపు చూస్తూ ఉంటే హ్యాపీగా ఇంకా వినాయక చవితిని జరిపిస్తూ వినాయక చవితి జరుపుకుంటూ వ్రత కథని చదువుతుంది బాగి. ఇంకా అలా వినాయక చవితి వ్రతాన్ని కంప్లీట్ చేస్తారు నియమ నిష్టలతో అమర్ అండ్ బాగి. ఇంకా వెంటనే వినాయకుడి నుండి ఒక దివ్య తేజస్సు వచ్చి అరుంధతిపై పడుతుంది. అరుంధతి తిరిగి నార్మల్గా ఎప్పట్లాగే పెద్దగా అయిపోతుంది. ఇంకా అరుంధతి హ్యాపీగా చూస్తూ ఆ ఓల్డ్ చిత్రగుప్త దగ్గరికి వెళ్తుంది. మిస్టర్ సీనియర్ చీఫ్ చిత్రగుప్త, ఇప్పుడు చూసారా నా ఫ్యామిలీ నన్ను కాపాడుకుంది, మీ కాంట్రిబ్యూషన్ ఇంత కూడా లేదు, వెళ్ళండి అని అంటుంది అరుంధతి. బాలిక, నీ ఒక విషయాన్ని మరుస్తున్నావు, అయినా ఆ నీలకురింజీ పువ్వుల శక్తి ఉన్నంత వరకే నీవు ఈ భూమి మీద ఉండాలి బాలిక, మరిచిదివా అని అంటారు. ఒక్కసారిగా ఆలోచనలో పడుతుంది అరుంధతి. అవును అవును గుప్తా, మీరు నాకు బాగానే గుర్తు చేశారు, అలా అయితే మనోహరి గురించి ఆయన ఖచ్చితంగా తెలిసేలా చేస్తానని చెప్పి అరుంధతి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా బాగి ఇంక అందరికీ ప్రసాదాన్ని ఇస్తుంది. అప్పుడే ఇంకా బయట ఉన్న అమ అరుంధతిని చూస్తుందన్నమాట బాగి. అక్క అక్క ఏంటక్కా మీరు రెండు రోజుల నుండి కనిపించలేదు, ఏమైపోయారు అని అడుగుతుంది. చిన్న పనుండి వెళ్ళాల్సి వచ్చింది బాగి, వేరే ఊరు వెళ్ళి ఇదిగో ఇవాళ మార్నింగే వచ్చాను అని అంటుంది అరుంధతి. ఓ అవునా, ప్రసాదం తీసుకోండి అక్క అని అంటుంది. వద్దులే నేను తర్వాత తింటాను. అవును బాగి, ఏంటి నువ్వు ఇవాళ చాలా హ్యాపీగా ఉన్నావు అని అడుగుతారు. అవునక్క, ఇవాళ నేను ఆయన ఇద్దరం కలిసి వెళ్ళి అనాథ శరణాలయంలో పిల్లలకి బట్టలు పంచి వస్తాం అని అంటారు. బాగి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే నువ్వు సరస్వతి మేడం చెప్పింది వినాలి. అదేంటక్క అంత పర్టికులర్గా చెప్తున్నారేంటి అని అడుగుతారు. వెళ్ళాక నీకే తెలుస్తుంది, కానీ నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు అని చెప్తారు. ఇంక వెంటనే బాగి అండ్ అమర్ ఇద్దరు కలిసి ఆ పిల్లలకి బట్టలు ఇవ్వడానికని చెప్పి బయలుదేరతారు. ఇంకా అలా మనోహరి అమర్ ఎక్కడికి అని అడుగుతుంది. ఇంకా అమర్ చెప్పబోతుంటే బాగి ఏవండి మీరు వెళ్ళండి, నేను వస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి ఇంకా అమర్ని పంపించేస్తుంది బాగి. ఏంటి బాగి అని అడుగుతుంది మనోహరి. మేము ఎక్కడికి వెళ్తే నీకెందుకు మను, ఎందుకంటే మేం భార్యాభర్తలం, ఎక్కడికైనా వెళ్ళొస్తాం, అవన్నీ నీకెందుకు చెప్పాలి అని అంటుంది మనోహరితో బాగి. హేయ్ బాగి అని అంటుంది. ఏంటి బాగి, ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నానా? చూడు, ఆయన నా భర్త, నేను ఆయన భార్యని. నిన్న షాపింగ్ మాల్లో విన్నావు కదా, చిత్ర నన్ను అవమానించాలనుకుంటే ఆయన ఉగ్రరూపాన్ని చూసావు కదా, ఇంకా నీకు డౌట్ ఉందా? సరే ఒకటి మాత్రం నిజం, మేం బయటికి వెళ్తుంటే ఎక్కడా నువ్వు అడగద్దు, వెళ్తాను అని ఇంకా వెళ్ళిపోతుంది బాగి. ఎక్కడికో వెళ్తుంది, ఎక్కడికో చెప్పట్లేదు, ఎక్కడికై ఉంటుంది అని టెన్షన్ పడుతూ ఉంటుంది మనోహరి. ఇంకా అమర్ బాగి ఇద్దరు అలా అనాథ శరణాలయానికి రీచ్ అయ్యి మొత్తం అన్నీ ఇస్తూ ఉంటారనమాట. పిల్లలకు కొత్త బట్టలు అన్నీ ఇస్తారు. ఇంకా పిల్లలు హ్యాపీగా ఉండడం చూసి బాగి కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే ఇంకా బాగీని పక్కకు తీసుకొస్తారు సరస్వతి మేడం. మేడం నేను వచ్చాక మీరు చెప్తానన్నారు, ఏంటో చెప్పండి అని అడుగుతుంది. చూడమ్మా, నువ్వు అనుకుంటున్నట్టు మనోహరి మంచిది కాదు. అసలు అరుంధతి చనిపోవడానికి కారణమే మనోహరి. అది మాత్రమే కాదు, ఇంకా తను చాలా కుట్రలు చేసింది అని మనోహరి సరస్వతి మేడంని చంపాలనుకున్న విషయం కానీ, ఇంకా అలా మనోహరి చేసిన కుట్రలు కానీ, బాబ్జీ ద్వారా అరుంధతిని మనోహరి చంపించిన విషయం కానీ, అవన్నీ విషయాలు బయట పెట్టేస్తారు సరస్వతి మేడం. ఇంకదంతా విని ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది బాగీ. అలా మనోహరి నిజస్వరూపాన్ని ఇంకా తెలుసుకుంటుంది అనాథ శరణాలయానికి వెళ్ళి బాగి. ఇదంతా దూరం నుండి చూస్తూ అమర్ కూడా తెలుసుకొని ఒక్కసారిగా కోపంతో ఇంకా ఇంటికి బయలుదేరతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.